హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhargavi. Welcome back to tasty spoon. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. 1 కేజీ చికెన్కి కొలతలు చూపిస్తున్నాను. బోన్లెస్ అయినా పర్వాలేదండి, నేను బోన్స్తో ఉన్న చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని నీట్గా వాష్ చేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసి 1 గంట సేపు నీళ్ళల్లో నాననించి తర్వాత నీరంతా వంపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది. నేను డీప్ ఫ్రై చేసిన చికెన్ ఆయిల్ ఉంటే వేసానండి, అందుకే కొంచెం రెడ్ కలర్లో ఉంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసి మంచి కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయల ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుందండి చికెన్ ఫ్రైకి. ఉల్లిపాయలు వేగేటప్పుడు ఒక పావు స్పూను ఉప్పు వేసుకోండి. దీనివల్ల ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయల్ని బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీలైనంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి, అప్పుడే కూర టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 నిమిషాల పాటు బాగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పేస్టు వేగిన తర్వాత మనం చికెను కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతటినీ ఆనియన్స్లోకి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందాక చెప్పాను కదా, నేను చికెన్ని 1 అవర్ పాటు ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో నానబెట్టానని. దానివల్ల చికెను బాగా ముక్క జ్యూసీగా ఉంటుందండి.
ఈ విధంగా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని మూత పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారుగా, ఇందులోకి చికెన్లో ఉండే నీరంతా బయటకు వచ్చింది. దీన్ని కలుపుకుంటూ మరొక 5 నిమిషాల పాటు బాగా నీరంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోండి. చికెన్ అంతా ఈ విధంగా ఫ్రై అవుతుందండి. ఒకసారి మీరు ముక్కను పట్టుకొని టెస్ట్ చేసి చూడండి. కొంచెం నీరు ఉన్నప్పుడే ఇందులోకి హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా వేసి బాగా కలుపుకోండి. కొంచెం నీరున్నప్పుడే మసాలా అంతా వేసుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. నేను ఉప్పు వేసి ముక్కలు నానబెట్టాను కదా, ఆ ఉప్పే చికెన్కి సరిపోయిందండి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు వేసి కలుపుకొని 2 నిమిషాల పాటు మసాలా అంతా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు ఫైనల్గా వేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుందండి చికెన్ ఫ్రైకి. ఇది 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీ కారానికి తగినట్లుగా కారం వేసుకోండి. నేను 1.5 స్పూను కారం వేశాను. అలాగే హాఫ్ స్పూను మిరియాల పొడి కూడా వేసుకొని మరొకసారి కూరనంతటిని బాగా కలుపుకోండి. ఈ చికెన్ ఫ్రైని రైస్లోకి రసంతో సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. బండికి మసాలా అంటుకుంటుంది కదా, అదంతా బాగా గెరిటతో గీరండి, మంచి టేస్ట్ ఉంటుందండి ఆ మసాలా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ చూడాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చికెన్ ఫ్రై రైస్లోకి, బిర్యానీలోకి, రోటీలోకి ఎందులోకైనా సరే అండి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కారం వేసిన తర్వాత ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఒక్క 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక్కసారి కలుపుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారుగా, చికెను మరీ ముక్కలు డ్రైగా కాకుండా చాలా జ్యూసీగా ఉన్నాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పు కర్రీ పైన వేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయండి. చూసారుగా, ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అంతే అండి. Thank you for watching video.